నువ్వు చూస్తున్న ఈ లోకాన్ని నీ బ్రెయిన్ ఒక్కసారి కూడా చూడలేదు. నువ్వు వింటున్న ఈ శబ్దాలని నీ బ్రెయిన్ ఎప్పుడూ వినలేదు. అది ఒక చీకటి ఎముకల పెట్టెలో కూర్చొని బయట నుండి వచ్చే ఎలక్ట్రికల్ సిగ్నల్స్ని మాత్రమే తీసుకుంటుంది. లైట్, సౌండ్, కలర్స్ అవేంటో దానికి తెలియదు. దానికి తెలిసిందల్లా కేవలం సిగ్నల్స్. కానీ ఆ సిగ్నల్స్తోనే నీకోసం ఒక పూర్తి ప్రపంచాన్ని నీ బ్రెయిన్ తయారు చేస్తుంది. ఇప్పుడు అసలైన షాకింగ్ విషయం ఏంటంటే, ఆ ప్రపంచంలో నేను అని నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తి, నువ్వు నేను అని అనుకునే ఆ వ్యక్తి ఒక స్థిరమైన వ్యక్తి కాదు. అది నిరంతరం అప్డేట్ అయ్యే ఒక database. Welcome to mental gym. మీ మైండ్ని మీ సక్సెస్కి హెల్ప్ఫుల్గా మార్చుకోవడానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నీ బెస్ట్ ఫ్రెండ్ గురించి ఆలోచించు. మొదటి రోజు చూసినప్పుడు వాడు నీకు ఒక అపరిచితుడు. ఒక వారం తర్వాత ఒక పరిచయస్తుడు. నెల రోజుల తర్వాత ఒక క్లోజ్ ఫ్రెండ్. ఇప్పుడు నీ బెస్ట్ ఫ్రెండ్. ఇక్కడ ఆ మనిషి మారాడా? లేదు. మారింది ఏంటో తెలుసా? ఆ మనిషి గురించి నీ మెదడులో ఉన్న డేటా. వాడు మాట్లాడిన మాటలు, చేసిన పనులు, నీకిచ్చిన అనుభవాలు ప్రతిరోజు నీ డేటాబేస్ని అప్డేట్ చేశాయి. అదే విషయం నీ గురించి కూడా జరుగుతోంది. నీ చుట్టూ ఉన్న మనుషులకు నువ్వు ఒక్కొక్కరికి ఒక్కోలా కనిపిస్తావు. నీ తల్లికి నువ్వు ఇంకా ఒక చిన్న పిల్లాడివి. నీ శత్రువుకి నువ్వు ఒక విలన్వి. నీ ఫ్రెండ్కి నువ్వు ఒక హీరోవి. అంటే నీ ఐడెంటిటీ నీ దగ్గర లేదు. అది ఇతరుల పర్సెప్షన్లో ఉంది. నీ బ్రెయిన్ నీకు అర్థం కావడానికి నీ మీద ఒక లేబుల్ అంటించింది అంతే. నిజానికి నీ నేను అనేది ఒక కాన్స్టాంట్ వర్షన్ కాదు, అది ఒక వేరియబుల్. ప్రతి క్షణం మారుతూనే ఉంటుంది. మనం ఈగో వీడియోలో మాట్లాడినట్టుగా మన మైండ్లో default mode network అనే ఒక సిస్టమ్ ఉంటుంది. నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు నీ గురించి నువ్వు ఆలోచించేది అక్కడే. అదే నీ ఈగోకి ఇల్లు. అక్కడే నీ పాత కథలు, నీ పాత బాధలు, నీ పాత నేను నిన్ను బంధించి ఉంచుతాయి. నీ బాధలన్నీ ఆ పాత ఐడెంటిటీకి ఉన్నాయి, కానీ నీకు లేవు. నువ్వు ఆ ఆలోచనల్ని గమనించడం నేర్చుకుంటే అవి నిజం కావని అర్థమవుతుంది. అప్పుడే భ్రమ కరిగిపోతుంది. నువ్వు అనే వర్షన్ స్టాటిక్ కాదు. నువ్వు 5 రోజుల క్రితం ఉన్న వ్యక్తివి ఇప్పుడు కానే కాదు. ప్రతిరోజు, ప్రతి అనుభవం నీ లోపల ఏదో ఒకటి మారుస్తూనే ఉంది. నువ్వు ఎవరితో టైం స్పెండ్ చేస్తున్నావో, ఏం చూస్తున్నావో, ఏం వింటున్నావో అవి నీ నమ్మకాలని నెమ్మదిగా అప్డేట్ చేస్తున్నాయి. కానీ మనం ఏమంటాం? నేను ఇంతే, నేను మారలేను. నువ్వు ఇప్పుడు ఉన్న ఈ నేను నిజంగా శాశ్వతమైతే నీ జీవితంలో ఎప్పుడూ ఒకేలా ఉండాల్సింది కదా. కానీ అలా ఎందుకు జరగలేదు? ఒక చిన్న ఎగ్జాంపుల్ చూడు. స్కూల్ టైంలో నువ్వు భయపడ్డ విషయాలు ఇప్పుడు నీకు చిన్నవిగా అనిపిస్తున్నాయి. అప్పుడు నువ్వు తప్ప, లేక ఇప్పుడు నువ్వు తప్ప?
ఎవరూ తప్పు కాదు. మారింది నువ్వు కాదు, మారింది నీ లోపల ఉన్న నేను అనే భావన. అంటే నువ్వు ఎప్పుడూ మారుతూనే ఉన్నావు అని అర్థం. ఇప్పుడు ఒక్కసారి ఆగి నీ చిన్నప్పటి ఫోటోని చూడు. ఆ ఫోటోని చూసి ఇదే నేను అని చెప్పగలవా? అయితే మరి ఈరోజు నువ్వు ఎవరు? ఆ రోజు నువ్వు నీ భయాలు, నీ కలలు, నీ నమ్మకాలు అన్నీ వేరేలా ఉన్నాయి. ఈరోజు అవన్నీ మారాయి. అయితే మీరిద్దరూ ఒకే వ్యక్తులా? లేదంటే నువ్వు నేను అని పిలుస్తున్నది ఒక శరీరాన్నా, ఒక ఫేస్నా, లేక కాలంతో పాటు మారిపోయే ఒక అనుభూతినా? నేను అనేది ఒక స్థిరమైన నిజమైతే ఎందుకు అది కాలంతో పాటు మారుతోంది? ఎందుకు నీ ఆలోచనలు మారుతున్నాయి, నీ భయాలు తగ్గుతున్నాయి, నీ కోరికలు మారుతున్నాయి? నువ్వు నిన్న గట్టిగా నమ్మిన విషయం ఈరోజు ఎందుకు సందేహంగా అనిపిస్తోంది? అంటే నువ్వు ఒక వ్యక్తి కాదు, నువ్వు ఒక స్టేట్ కాదు, నువ్వు ఒక ప్రాసెస్. కానీ ఆ ప్రాసెస్ని ఆపి ఇదే నేను అని ఎందుకు నమ్ముతున్నావు? అది నిజం కాదు. నీకు తెలియకుండానే నీ మైండ్ నిన్ను ప్రతిరోజు మార్చేస్తోంది. మనం తినే ఫుడ్ మీద మనకు చాలా శ్రద్ధ ఉంటుంది. బిర్యానీ తింటే వెయిట్ పెరుగుతామని క్యాలరీస్ లెక్కిస్తాం. కానీ నీ మైండ్కి నువ్వు ఏం తినిపిస్తున్నావో ఎప్పుడైనా ఆలోచించావా? ట్రస్ట్ మీ, నువ్వు తినే ఫుడ్ కంటే నువ్వు నీ బ్రెయిన్కి ఫీడ్ చేసే ఇన్ఫర్మేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి నిమిషం, ప్రతి అనుభవం, నువ్వు చూసే ప్రతి రీల్, వినే ప్రతి మాట, చదివే ప్రతి కంటెంట్ అన్నీ నీ డేటాబేస్లోకి వెళ్ళి కొత్త కొత్త నమ్మకాలని, కొత్త ఆలోచనల్ని పుట్టిస్తున్నాయి. అంత ఫ్లెక్సిబుల్ అయిన నీ బ్రెయిన్కి నువ్వు రోజు రాంగ్ డేటా ఫీడ్ చేస్తుంటే అది నిన్ను ఎక్కడికి తీసుకువెళ్తుందో ఒక్కసారి ఆలోచించు. చెత్త ఇన్ఫర్మేషన్ ఇస్తే నీ నేను కూడా చెత్తగానే తయారవుతుంది. నువ్వు ఒక తోపు అవ్వాలన్నా లేదా ఒక ఫెయిల్యూర్గా మిగిలిపోవాలన్నా అది నువ్వు నీ బ్రెయిన్కి డైలీ ఫుడ్గా ఇచ్చే దానిపైనే ఆధారపడి ఉంది. ఈ నిజం నీకు అర్థం కావడం నీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్. ఎందుకంటే నేను ఇలా స్టక్ అయ్యాను అనేది ఒక భ్రమ అని నీకు అర్థమవుతుంది. నువ్వు అన్కాన్షియస్గా మారుతున్నప్పుడు ఆ మార్పుని కాన్షియస్గా ఎందుకు చేయకూడదు? మంచిగా మారడం నీకు అసాధ్యం కాదు, అది అనివార్యం. ఐడెంటిటీ అనేది రాయిపై చెక్కిన శిల్పం కాదు, అది నువ్వు ప్రతిరోజు రాసుకునే కథ. ఇప్పుడు చివరిగా ఒక్క ప్రశ్న, మారుతూనే ఉన్న దాన్ని మారనట్టు ఎందుకు నమ్మాలి? లేదా మార్పునే నీ అసలైన స్వరూపంగా ఎందుకు యాక్సెప్ట్ చేయకూడదు? ఈ మార్పు నీ రేపటి నువ్వు గర్వపడేలా ఉండాలి. ఈరోజు ఉన్న నిన్ను అలానే ఉంచేసి నేను ఇంతే, నేను మారలేను, నాతో అవ్వదు, నా వల్ల కాదు అనే అపోహలో ఎందుకు బతకాలి? నిజమేంటంటే నువ్వు మారుతూనే ఉంటావు. అది నీ ఇష్టంతో అయినా నీ ఇష్టం లేకపోయినా మార్పు జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ స్ట్రైట్గా ఒక్క ప్రశ్న అడుగుతున్నాను, అలాంటి మార్పుని నువ్వే గైడ్ చేస్తావా, లేదా అది నిన్ను ఎక్కడికో తీసుకువెళ్ళేలా వదిలేస్తావా? మార్పుకి భయపడటం కాదు సమస్య, మార్పుని అంగీకరించకపోవడమే సమస్య. ఒక్కసారి ఇది అంగీకరించు, నేను మారుతూనే ఉంటాను. అప్పుడు ఇంకో ప్రశ్న వస్తుంది, అయితే ఈ మార్పు నా మంచి కోసం ఎందుకు ఉండకూడదు అని. ఇప్పుడు ఈ మాటలు నీకు పూర్తిగా అర్థం కావచ్చు, కాకపోవచ్చు. ఒక్క క్షణం ఆగి నీ జీవితాన్ని గుర్తు చేసుకో. నువ్వు నిజంగా మారిన ప్రతి పెద్ద మార్పు నీ ప్లాన్ వల్ల వచ్చిందా? లేదు కదా. ఏదో ఒక మాట, ఏదో ఒక సంఘటన, ఏదో ఒక ఓటమి, లేదా ఒక సైలెంట్ మూమెంట్, అవి నిన్ను మార్చాయి. అప్పుడు నువ్వు రెడీగా లేవు, అప్పుడు నువ్వు ప్లాన్ చేయలేదు, అయినా మార్పు జరిగింది. నువ్వు అనుకున్న దానికంటే నువ్వు బలంగా ఉన్నావని నీకు అప్పుడే అర్థమైంది. అంటే ఒక విషయం స్పష్టంగా ఉంది, మార్పు నీ అనుమతి కోసం ఎప్పుడూ ఆగదు. అది నిన్ను అడగకుండా వస్తుంది, నిన్ను నెమ్మదిగా మార్చేస్తుంది. కానీ సమస్య ఎక్కడ వస్తుందో తెలుసా? మార్పు జరుగుతున్నప్పుడు నువ్వు దాన్ని గమనించకపోవడమే. ఈరోజు కూడా నువ్వు ఏదో ఒక మార్పు ముందు నిలబడి ఉండొచ్చు. ఒక నిర్ణయం, ఒక అలవాటు, ఒక భయం, ముందుకు వెళ్ళాలా లేదా వెనక్కి తగ్గాలా అనే ఆగిపోయిన స్థితి. అక్కడే ఈ ప్రశ్న వస్తుంది, నేను నిజంగా ఎవరు? పాత కథనా లేక రాయబడే కొత్త వర్షనా? ఇక్కడే ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు మారకుండా ఉండటం నీ చేతిలో లేదు, కానీ ఎలా మారాలి అన్నది నీ చేతిలో ఉంది. నేను చెప్పే ఈ మాటలు నీకు పూర్తిగా అర్థం అవ్వచ్చు, అవకపోవచ్చు. ఈ పాయింట్ నువ్వు ఇప్పుడే అంగీకరించవచ్చు లేదా వదిలేయచ్చు. కానీ జీవితంలో ఎప్పుడో ఒకరోజు ఏదో ఒక మార్పు ముందు నిలబడి నువ్వు ఆగిపోయినప్పుడు ఈ వీడియో నీకు మళ్ళీ గుర్తుకు వస్తుంది. నీ ఫోన్ని సరిగ్గా వాడాలంటే దాన్ని ఎలా ఆపరేట్ చేయాలో నీకు తెలుసుండాలి కదా. ఏ సెట్టింగ్స్ పెడితే బ్యాటరీ ఎక్కువసేపు వస్తుందో, ఎలాంటి సెట్టింగ్స్ పెట్టుకుంటే ఫోటోలు బాగా తీయచ్చో నీకు తెలుసు. అయితే మరి నీ లైఫ్ని సరిగ్గా ఆపరేట్ చేయాలంటే నీ మైండ్ ఎలా పనిచేస్తుందో, దాని సెట్టింగ్స్ని ఎలా మార్చుకోవాలో తెలుసుకోవడం కూడా అవసరం కదా. నీ ఆలోచనలు ఎలా వస్తాయి, నీ అలవాట్లు ఎలా తయారవుతాయి, నీ నేను ఎలా మారుతుంది, ఇవన్నీ అర్థం చేసుకునే టెక్నిక్స్, ఐడియాస్, క్లారిటీ అన్నీ మెంటల్ జిమ్లో ఉంటాయి. అందుకే మన వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మెంటల్ జిమ్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసి షేర్ చేసేయండి. వచ్చే వీడియోలో మైండ్కు మరో పవర్ఫుల్ వర్కౌట్తో కలుద్దాం.